Hi, hello, good evening. Welcome to Deeraja Vaishnavi Sri channel. Friends చూడండి, వాళ్ళందరూ ఎక్కడికి వెళ్తున్నారు అనుకుంటున్నారా? వాళ్ళు ఏదో తిరుపతి కొండ ఎక్కుతున్నారు అనుకుంటున్నారా? కాదండి, పనికి వెళ్తున్నారు. అంటే మాది జీకోడూరు గ్రామం, మాకు తలుపులమ్మ అమ్మవారి కొండ ఉంటుంది. ఆ కొండ మీద పనికి వెళ్తున్నారు. సుమారు ఎనిమిది వందల జనంకి పైగా ఉంటారండి. నిజంగా ఈ కొండ ఎక్కగలమా అని అనుకునేటోళ్ళమండి. కానీ అందరితో వెళ్తే మనం కూడా ముందుకు సాగగలం అన్నమాట నిజంగా నూటికి నూరు పాళ్ళు నిజమేనండి. చాలా ధైర్యంగా ఎక్కగలిగాము. మేము కూడా కొత్తగా జాయిన్ అయ్యాము. కొండ మీద మొత్తం ఏడు వందల జనం పనిచేస్తున్నారంటే చూడండి ఫ్రెండ్స్, అంతగా మట్టి పనికి జనం వెళ్తున్నారు. కానీ చాలామంది ఊర్లో మాత్రం ఆ పని లేక చాలామంది అల్లాడుతున్నారండి. వీలైనంత వరకు ఈ వీడియోని స్కిప్ చేయకుండా విని కనీసం గవర్నమెంట్కి చేరేటట్టుగా షేర్ చేయండి. ఎందుకంటే ప్రతి ఒక్కరూ అన్ని పనులు చేయలేరండి. మళ్ళీ ఇది రిటర్న్ వచ్చినప్పుడు వీడియో చేసామండి. కాకపోతే కొద్దిగా వెనక ముందు అయ్యింది. మొత్తం ఇంకో పనికి చూడండి ఎలా వెళ్తున్నారు అందరూను. చాలా బాగా అందరూ చి చిన్నోళ్ళటి పెద్ద చిన్నోళ్ళు అంటే చిన్నవాళ్ళు కాదు, కొద్దిగా వర్క్ తెలియలేని వాళ్ళు కూడా వెళ్ళి వర్క్ నేర్చుకుంటున్నారండి. అలాగే కొద్దిగా వయసు ఎక్కువైన వాళ్ళు కూడా హార్డ్ వర్క్ చేయలేని వాళ్ళు కొద్దిగా గొప్ప పని చేసుకుంటున్నారు. ఇంకో చూస్తున్నారా, ఆమె చిన్నత్త చిన్నమావయ్య అవుతారండి నాకు. వాళ్ళు చూడండి ఎలా చేస్తున్నారో. తను కూర్చుంది అనుకుంటున్నారేమో, వర్క్ అయితే కంప్లీట్ అయిపోయింది. అది కొద్దిగా మగవాళ్ళు చేయవలసిన పని కొద్దిగా ఉంటే తను చేసేస్తున్నారనమాట. కూర్చుందని మాత్రం ఎక్కడ అనుకోవద్దు. అందరూ కూడా చాలా కష్టపడుతున్నారండి. అడవంతా నిజంగా ఫారెస్ట్ వాళ్ళు ఏ ఒపీనియన్తో అక్కడ గొయ్యలు తీయమన్నారన్న విషయం నాకు తెలియదు, కానీ నిజంగా ఎనిమిది వందల జనం తలుచుకుంటే ఏదైనా చేయగలరండి. అలా ప్రతి ఊరికి కొండ అనేది ఏమన్నా ఉంటే మొత్తం ఇదే వరకు మ్యాక్సిమం ప్రతి ఒక్కరికి వంద రోజుల పని అంటండి. ప్రతి ఊర్లో కూడా ఉంది చెరువు పని అనేది. ఒక్క మున్సిపాలిటీ గ్రామంలో వాళ్ళకి ఇగో చూస్తున్నారా, వాళ్ళు కూడా మా ఇంటి పక్క వాళ్ళండి. నాకు పెద్దమ్మ పెదనాన్న అవుతారు. ప్రతి ఒక్కరు చూడండి, వాళ్ళు బయటకు వెళ్ళి హార్డ్ వర్క్ చేయాలంటే చేయగలరండి. కానీ చెరువు పని ఉండడం వల్ల ఏదో తన వాళ్ళ చేతనైన పని చేసుకుంటూ చూడండి అందరూ కూడా వీడియో తీస్తున్నామంటే హ్యాపీగా ఫీల్ అయ్యి అందరూ కూడా వీడియో వైపు చూసారండి.
అంటే వర్క్ అది ఆఫ్ చేస్తున్నారేమో అని అనుకోవద్దు. ఆ కనిపించే అమ్మాయి మా మేటు. అందరి చేత బాగానే వర్క్ చేయిస్తుంది. ప్రతి ఒక్కరిని కూడా అర్థం చేసుకుంటుంది. కొద్దిగా చేయలేని వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళకి చేసే వాళ్ళని హెల్ప్ చేయమని. తను ఇప్పుడు చూపిస్తున్నానండి, అతను నాకు మావయ్యే, మా ఇద్దరిదేనండి. మా జోడీ జోడీ చేస్తారు వర్క్. అందులో మా ఇద్దరికి వచ్చిందండి ఆ వర్క్. వాళ్ళ మిస్సెస్ రా అదే వాళ్ళ ఆవిడ రాకపోవడం వల్ల నేను తను చేసామండి. మావయ్య నేను చేసాము. భోజనం చేసేటప్పుడు మావయ్య చేయి చూపండి అంటే చూపించారు. మొత్తం మీద ఎలాగైతే మాత్రం నాకు ఇప్పటి వరకు ఆ పని రాలేదండి. నాకు పెళ్ళైన పదమూడు సంవత్సరాలకు వచ్చిందండి ఈ పని. కానీ బాగుందండి. నిజంగా ఇంటి దగ్గరే ఉండాలి అన్న ఆలోచన కరెక్ట్ కాదండి. ఏదోలా నలుగురితో వెళ్తేనే ఏ పని అయినా సాధ్యమవుతుందని తెలుసుకున్నాను. కానీ పని మాత్రం ప్రతి ఊర్లోనే ఉంటే చాలా బాగుందండి. కావాలని ఎక్సర్సైజులకి వెళ్ళే వాళ్ళు ఉన్నారు. కొంతమంది చేసుకోలేక ఏ పనికి పెళ్ళైన వాళ్ళు ఉంటారు ప్రతి ఊర్లోని. కానీ అన్ని గ్రామాలకి ఈ పని వస్తే చాలా మంచిదండి. నే నేను చెప్పిన మాటలో ఏమైనా మీకు రాంగ్ అనిపిస్తుంటే అది కరెక్టేనా అని, రాంగ్ అంటే రాంగ్ అని చెప్పండి. లేదు నిజం ఈ పని అందరికీ రావాలి, అందరూ చేసుకుంటే అందరూ బాగుపడతారు, ప్రతి ఒక్కరికి ఉపాధి ఉంటుంది అనుకుంటే ప్రతి గ్రామానికి ఊరు ఈ పని రావాలని చెప్పి కామెంట్ పెట్టండి. వీలైనంత వరకు ఇది గవర్నమెంట్కి వీడియో పాస్ అయ్యే వరకు షేర్ చేయండి. నాకు ఈ వర్క్ అయితే చాలా నచ్చిందండి. ఎంతమందో ఈ పని లేదని చాలామంది బాధపడ్డం నేను చూశాను ప్రతి గ్రామంలోని లేకపోవడం వల్ల. చూడండి, ఇది ఒక్క రోజుదే కాదు, అంటే నేను ఫోర్ డేస్ నుంచి వెళ్తున్నాను. ఫోర్ డేస్ నుంచి తీసిన వర్క్ అనమాట. చూడండి, ఇంకా కొంతమంది తుప్పలు నరికేటోళ్ళు తుప్పలు నరుకుతున్నారు. అలాగే కొయ్యలు తీసేటోళ్ళు గొయ్యలు తీస్తున్నారు. కొంత టైంలో భోజనం చేసేటప్పుడు అలా చిన్న చిన్న వీడియో, ప్రతి ఒక్క వీడియో కవర్ చేసి తీసానండి. చూడండి, దూరంగా చూ కూర్చొని తింటున్నారు కదా, వాళ్ళు మా ఫ్రెండ్స్ అండి. వాళ్ళు కూడా కొత్తగానే పని పెట్టుకున్నారు. అందరికీ ఈ సంవత్సరమే వచ్చిందండి. కానీ ఇలా ఏడు వందల మంది పనిచేస్తున్నారు కదండి, అందరికీ కూడా ఆ కొండ తవ్వి పంట పండించే సత్తా ఉందని నాకు అనిపించిందండి. గో కొండన్న మాటే కానీ పెద్దగా ఏం లేదు, మట్టి చేసి ఏదో అవునన్నా కదన్నా సినిమా చూసే ఉంటారు కదా, కొండను పిండి చేయగలగ సత్తా ఉందని. అలాగా ఏ ఊరు వాళ్ళన్నా సరే ఇలాంటి కొండ మీద మామిడి తోటని, జీడి తోటని ఏదన్నా పెట్టుకుంటే గవర్నమెంట్కి ఇన్కమ్ వస్తుంది. నెక్స్ట్ ఎంతోమంది పేద ప్రజలకి ఉపాధి కల్పించిన వాళ్ళు కూడా అవుతారు. నాకు తెలిసినంత వరకు ఈ వీడియోని గవర్నమెంట్కి చేరదీస్తే ఆ తీసిన గో మ్యాక్సిమం తుప్పలు ఇప్పుడు నిజంగా అడవుల్లో జంతువులు ఉన్నా సరే అక్కడ తినడానికి ఒక్క పండు లేదండి. అసలు పనికొచ్చే ఫలం ఏమీ లేదు. ఒక చెట్లు ఏయో బలుస్తున్నాయి తప్ప ఒక పండు తోట అన్నది ఏమీ కనిపించలేదు. అదే గొయ్యిల్లోని కొద్ది కొద్దిగా నరికి చెట్లు నరుకుతూ ఈ సంవత్సరం ఈ పని చేసాము, ఈ పళ్ళు వేసాము, వాటికి కొద్ది రోజుల తర్వాత ఆ మొక్కలకు నీళ్ళు వేయాలి అన్నట్టుగా పని కల్పించేలా ఉంటే గవర్నమెంట్కి చాలా ఇన్కమ్ వస్తుందండి. ఇగో చూస్తున్నారా తన గురించి, తన కూతురు ఆల్రెడీ ఈ వీడియో చెప్పాను మీకు, మళ్ళీ ఇందులో పెట్టాను. వాళ్ళ నాన్నగారు చేయలేకపోతున్నారని తను వచ్చిందండి. వాళ్ళ నాన్నగారు చేయలేరు, నేను ఎక్కువగా హార్డ్ వర్క్ చేయలేను, కాకపోతే నేర్చుకున్నాను అనుకోండి, కానీ అమ్మ ఇలా చెయ్యాలి అని నాకు చెప్తూ వాళ్ళ నాన్న చేతిలో పార తీసుకొని నాన్న నువ్వు ఉండు నేను చేస్తానని చేసిందండి. ఆ విషయంలో మాత్రం ఆ అమ్మాయికి హ్యాండ్సప్ చెప్పొచ్చండి. తన నలుగురు కూతుర్లో తన మూడో కూతురు. నిజంగా కన్న తండ్రికి కొడుకే సాయం చేస్తారు, కొడుకే అండగా ఉంటారు అన్న మాట ఎప్పటికీ అబద్ధమేనండి. నిజంగా కూతురే భరోసాగా ఉంటుందండి. అవునంటారా కాదంటారా? ఈ ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరూ కూడా నేను చెప్పిన ఏ వాక్యానికి ఏంటన్నది ప్రతిదీ నాకు కామెంట్లో తెలియచేయండి. అలాగే చూస్తున్నారండి మా ఫ్రెండు, తను కూడా ఎప్పుడూ చేసి ఉండదు, కానీ మొట్టమొదటిసారి పనికొచ్చింది. తను చేతనైనంత వరకు వర్క్ చేస్తుంది. ఫస్ట్ టూ డేస్ రావడానికి ఇబ్బంది పడింది, తర్వాత లేదు నేను వస్తానంటూ ముందుకు వచ్చి వచ్చింది. అలా మొత్తం మీద అందరూ కలిసికట్టుగా వర్క్ చేసుకుంటున్నామండి. నాకు బాగా నచ్చిందండి. ఊర్లో ఏదైనా కలిసికట్టుగా చేసుకుంటే ఏ పనైనా సాధ్యమవుతుందండి. ఇంతకీ మా ఊరి పేరు చెప్పలేదు కదండి. మా ఊరి పేరు జీ కోడూరు, మాకవరపాలెం మండలం, నర్సి అనకాపల్లి జిల్లా. అలాగే మీ ఊర్లో మీరు ఏం వర్క్ చేస్తున్నారు, ఏంటి, ఈ వీడియో ఎంతమందికి పాస్ అవుతుంది, మీ వర్క్ ఎలా ఉంటుంది, ప్రతిదీ షేర్ చేసుకుంటే చాలా మెమొరీగా ఉంటుందండి. నేను ఆ ఉద్దేశంతోనే ఫోర్ డేస్ కూడా వీడియో తీశాను. చూడండి ఇంకా చేతులు నరికాను, ఇంకా పైన చాలామంది ఉన్నారండి. కలితే నా పని ఆఫ్ చేసి నేను అక్కడ వరకు వెళ్ళి వీడియో తీయలేనని నాకు కనిపించినంత వరకు నేను వీడియో తీశానండి. సుమారు ఏడు వందల జనం కొండ మీద ఉన్నారండి. చూడండి ఎంత కలిసికట్టుగా చేస్తున్నారో. ఏడు వందల జనం కానీ నిజంగా పని ఆ తుప్పలన్నీ నరికి పంట చేయాలన్నా పంట చేయగలి పంట సాగుబడి చేయగలరన్న అట్టుగా చేస్తున్నారండి వర్క్. నాకైతే చాలా బాగా నచ్చింది. మీకు ఈ వీడియో నచ్చితే కామెంట్ తెలియచేయండి. అలాగే వీలైనంత వరకు నేను చెప్పిన మాటల్లో నిజం ఉంది, ఇది ఈ వీడియో గవర్నమెంట్కి చేరాలి, ఈ వీడియో వైరల్ అవ్వాలి అనుకున్న వాళ్ళందరూ ప్రతి ఒక్కరూ షేర్ చేసి కామెంట్ చేయండి. అలా అయితే గవర్నమెంట్ వరకు వెళ్తే మనం ఎలా బ్రతుకుతున్నామో మనతో ఉన్న కొంతమంది కూడా బ్రతుకుతారండి. మున్సిపాలిటీ వాళ్ళ రాజకీయ నాయకులు ఉన్నారు కదండి, వాళ్ళ స్వార్థానికి వాళ్ళు మున్సిపాలిటీలు చేసేసి ఈ పని లేక చాలా గ్రామాలు అల్లాడుతున్నారు. కనుక అన్ని గ్రామాలకి పని రావాలి, ప్రతి ఊరికి ఉపాధి ఉండాలి అని చెప్పి వీడియో ప్రతి ఒక్కరూ షేర్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా మీరేమనుకుంటున్నారో ప్రతిదీ కూడా నాకు చెప్పండి. అంటే కామెంట్ చేస్తే దానికి తగ్గట్టు వీడియోలు నేను చేస్తాను. అలాగే నేను ప్రతి వీడియో కూడా అగ్రికల్చర్ అగ్రికల్చర్కి సంబంధించిన ప్రతి వీడియో కూడా నేను షేర్ చేయాలనుకుంటున్నానండి. మా ఊర్లో నిజంగా పంటలు బాగా పండిస్తారండి. నేను వీడియో తీస్తే కొద్దిగా ఇబ్బంది పెడుతున్నారు, అంటే నేను వెళ్ళడానికి ఇబ్బందిగా ఉంటుంది. నేను కొద్దిగా సక్సెస్ అయ్యే వరకు ఏది ఫుల్గా పెట్టలేకపోతున్నాను. కానీ నేను ఎంతవరకు చేతనైనంత వరకు అంతవరకు పెడుతున్నాను. చూడండి, మా ఫ్రెండ్స్ అందరూ ఎంతెంత వయసు ఎక్కువైన వాళ్ళు కూడా అందరూ కూర్చొని ఎలా తింటున్నామో నాకు చాలా బాగా నచ్చిందండి ఈ పని అయితే మాత్రం. కాదంటారా, ఏమంటారు మరి? మీ మీ మనసులో ఒపీనియన్ ఎలా ఉందో నాకు తెలియచేయండి. ఇంకో చూస్తున్నారా, తాతయ్య ఎవరికో నంచుకు వడం పట్టుకెళ్ళమ్మా, నేను వడం నంచుకు తెచ్చుకున్నాను అని ఒకరికొకరు నంచుకులు షేర్ చేసుకోవడం, పెరుగన్నాలు తినడం, అబ్బా నిజంగా ఉం అలాంటిది ఉండడం చాలా గ్రేట్ అండి. చూడండి మా ముందు వర్క్ వాళ్ళు ఇంకా మేము తింటున్నాం, వాళ్ళు ఆల్రెడీ వర్క్ స్టార్ట్ చేశారు. అలాగా చాలా అన్యోన్యంగా ఉందండి. కష్ట ఈ కష్టం అంటే కూడా ఇలాగే సర్దుకునేటట్టు ఉండి ఇలా వర్క్ చేసుకుంటే చాలా బాగుంటుందండి. మీ మీకు మీ ఊర్లో మీరు ఈ వీడియో చూస్తున్న వాళ్ళు మీకు అలాంటి స్వీట్ మెమోరీస్ ఏమన్నా ఉంటే షేర్ చేయండి. నేను కంపల్సరీ చూస్తాను ఆ వీడియో. అలాగే మీకు కూడా ఈ నెంబర్ ఈ వీడియో నచ్చితే లైక్ చేసి కామెంట్ పెట్టండి. ఇంత పెద్ద పెద్ద వాళ్ళు చేస్తున్నారంటే వాళ్ళకి ఏదో ఒకటి సపోర్ట్గా నిలబడాలి, ఈ వీడియో ముందుకెళ్ళాలి, వైరల్ అవ్వాలి అని ఆలోచించండి. చూడండి అడ అదంతా అడవి, ఇంకా అంటే లోపల చేసే వాళ్ళు కనిపిస్తారు అన్నట్టుగా పెట్టాను. Okay, bye friends, bye, thank you.